ఫ్రెండ్స్, పాకం గారు చేస్తున్నాను నేను ఇప్పుడు. పాకం గారిలోకి ఇదిగోండి చెక్క బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు చిదుక్కొట్టి చక్కగా పాకం పెట్టుకుంటా. ఇదిగోండి ముక్కలు చేసాను కదా, ఇప్పుడు ఇందులో వాటర్ వేస్తున్నాను. మనకి ఒక 2 గ్లాసులు పైన వేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇది చెక్క బెల్లం వల్ల చక్కగా మంచి స్వీట్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ బెల్లం అయితే. ఇంకోటి ఏంటంటే వాటర్ ఎక్కువ ఎందుకు వేసానంటే చక్కగా వాటర్ కింద ఉండాలి మనకి. మరిగి ఒక 5 నిమిషాలు చేతికి అలా లైట్ గమ్ములా అంటుకోవాలి తప్ప ఎక్కువ పాకం వచ్చే పని లేదు. కేవలం గులాబ్ జాముల పాకం టైప్ వస్తే చాలు. ఇక్కడ మనకి పాకం రెడీ అవుతుంది కదా, ఈలోగా మనం దీంట్లోకి గారెలు వేసేసుకుందాం. ఇదిగోండి మనకి పిండి రెడీ అయిపోయింది, గారెల పిండి. దీంతో 3 రకాలు చేస్తాను నేను, 3 కాదు 4 రకాలు చేస్తాను చూడండి. ముందుగా అయితే మనం పాకం గారు వేసేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ పాకం అయితే రెడీ అయిపోతుంది కదా. ఇప్పుడు చిట్టి గారెలు వేస్తాను అనమాట, చిన్న చిన్నగా బుల్లి బుల్లి గారెలు వేసి అన్ని రకాలు చేసేద్దాం. ఇవి పెరుగు వాటర్ కదండి, లాస్ట్ని పిండి వాటర్ అనమాట, పిండి కడిగి తీసిన వాటర్ అది. ఇది ఇలాగ చిన్న చిన్న గారెలు వేస్తాను. అన్నీ ఇలా వేసేసుకోవాలి మనం అయితే. మనం పాకం గారెలోకి జీలకర్ర వేయకూడదండి, ఎందుకంటే తీపి గారు కాబట్టి జీలకర్ర వేయకుండా ముందు వేసేసుకోవాలి. ఇంకా వేరే వేసుకునేటప్పుడు తర్వాత వేసుకోవాలి ఐటమ్స్, సరేనా? మనకి బెల్లం కరిగిందమ్మా, ఇప్పుడు వడకెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి దాన్ని కడిగేసుకొని ఆ గిన్నెని ఇప్పుడు ఈ పాకాన్ని మళ్ళీ ఇందులో వేసుకోవాలి. ఆల్రెడీ మరిగింది కాబట్టి మనకి మరుగు పడుతుంది. ఇక్కడ గారెలు కూడా వేడివేడిగా వేగిపోయినాయి చూడమ్మా, చిట్టి గారెలు రెడీ అయిపోయినాయి మనకి. ఫస్ట్ వేసిన రెండు త్వరగా అయిపోయినాయి, చిట్టి గారెలు రెడీ అయిపోయినాయి. ఇవి ఇందులో వేసుకోవాలి మనం పాకంలో. అప్పుడు వేడివేడిగా అంటే అలా ఉన్నప్పుడే వేసుకోవాలి మనం. కొంచెం థిక్నెస్ వచ్చేదాకా మరుగు పెడితే చాలు, అర్థమైందా? అప్పుడు ఆ గారె అనేది పీల్చుకుంటుంది అనమాట. బాగా పాకం వచ్చేసి వేసేసి మనకు పీల్చుకోదు, లోపల తెల్లగానే ఉంటుంది, అలా ఉంటుంది.
ఓకే.
అది ఇప్పుడు గారెలు వేస్తాను కదమ్మా. ఇప్పుడు ఇందులో ఇలాచీ పౌడర్ కూడా వేసేస్తున్నాను. ఒక 5 నిమిషాల పాటు మరుగు పెడితే చక్కగా మనకి థిక్నెస్ లైట్గా అంటుకుంటుంది, కరెక్ట్గా పీల్చుకుంటుంది. మనకి పాకం ఎక్కువగా ఉండాలి, గారి పీల్చుకుంటుంది. మనం వేసుకున్నప్పుడు చక్కగా గులాబ్ జామున్ లెక్క ముంచుకొని కూడా తినచ్చు, స్పూన్ తోటి ఇలా తీసుకొని బాగుంటుంది, సరేనా? ఇదిగోండి మనకి పాకం గారి రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా పీల్చుకుందో. అది ఇప్పుడు పాకంలో చక్కగా ఉడికినాయి. ఇప్పుడు ఇగో ఇలా ఉండగానే మనం బంద్ చేసుకోవాలి. ఇంత పాకంలో ఇవి ఇలా నానుతా ఉండాలి, అప్పుడే ఇంకా పీల్చుకొని మంచిగా బాగుంటుంది అనమాట. మనం అప్పుడు ఎక్స్ట్రా పాకం కూడా వేసుకొని తినచ్చు ఇలాగా. ఇప్పుడు గ్యాస్ అయితే బంద్ చేస్తానండి. దీని మీద కొంచెం డెకరేట్ చేద్దాం మనం, బాగుంటుంది. కొంచెం పిస్తా ఇలా వేసేస్తున్నాను. ఎలా ఉంది పాకం గారి? నేను చేసిన పాకం గారి ఎలా ఉంది అన్నది కమెంట్ చేయండి.